నంద్యాల మూలమఠంలోని ఫంక్షన్ హాల్ నందు the Nandyal hotel association ఆధ్వర్యంలో కార్తీక వనభోజన కార్యక్రమం నిర్వహించారు. నంద్యాల హోటల్ అసోసియేషన్ సభ్యుల ఆధ్వర్యంలో మూలమఠంలో ఉసిరి చెట్టుకు అసోసియేషన్ సభ్యుల కుటుంబ సభ్యులు పూజలు నిర్వహించారు. వందే మాతరం నూట ముప్పై సంవత్సరాల సందర్భంగా వందే మాతర గీత పోస్టర్ను ఆవిష్కరించారు. అనంతరం విద్యార్థులు పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. కార్యక్రమంలో అసోసియేషన్ నాయకులు కాల్కురా చంద్రశేఖర్, శ్రీనిధి, రఘువీర్ తదితరులు పాల్గొన్నారు.
మాసగుం సృజామసి నీరాజం దర్శయామి. నీరాజనానంతర ఫలశుద్రాచమనీయం సమర్పయామి. రక్షాన్ ధారయామి. నమస్కరోమి. లక్ష్మీరమణ గోవింద, ఇందిరారమణ గోవింద, ధాత్రి మాత కీ హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర. ఓం ధాతా పురస్తాద్యముజాజహార అయప చక్ర ప్రవిద్వాన్ సుజనస్రః తమేవం విద్వాన్ అమృతిహ భవతి నాణ్యః పంథా. పూర్ణం తదస్తు మే అనేన ఆచరి పూజనేన భగవతి సర్వాత్మకః సర్వం శ్రీ.
పరిపూర్ణం తదస్తు మే అనేన దేవ్యాః పూజనేన భగవతి సర్వాత్మక.
ప్రెసిడెంట్ గారు.
మరి ఈ కార్యక్రమంలో మొట్టమొదట ప్రార్థనా గీతం రజనీ కనుకూర గారు, మన పెద్ద ఆయన కనుకూర గారి కోడలు మురళీ కనుకూర గారి సతీమణి వారి
కీర్తిశేషులు బుగ్గన బాబుల్ రెడ్డి గారు ఒక గొప్ప
ఓకే, చెప్పండి. మొదలు.
మన సనాతన ధర్మం ప్రకారం ప్రతి మాసాన్ని, పన్నెండు మాసాలని పన్నెండు పుణ్యకార్యాలకి మన వాళ్ళు వినియోగించి ఉన్నారు. వాటిలో ఈ కార్తీక మాసం దీపం పెట్టి దాత్రి పూజ అంటే విసిరి చెట్టు దానికి పూజ చేసి వనభోజనం సమూహం అంతా కలిసి ఒక సుఖ సంతోషాలతో ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం ఆనవాయితీ. ఈ ఈ సందర్భంలో పంటలు నిండి ఉంటాయి. పంటలు కోయడానికి కొంచెం కొన్ని రోజుల ముందు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇది చలిగాలం మొదలవుతుంది. రాత్రిపూట దారిలో పోయే వాళ్ళకి అనుకూలంగా ఇంటి ముందర దీపం పెట్టడము, ఇటువంటి కార్యక్రమాలు పుణ్యకార్యాలు చేసి సమాజ సేవ చేయడానికి మన వాళ్ళు ఉద్దేశించారు. అటువంటి కార్యక్రమాన్ని ఈరోజు మన నంద్యాల హోటల్ అసోసియేషన్ వారు ఈ జరపడం చాలా ముదావహం. గత సంవత్సరం కూడా ఇట్లనే జరిపారు. ఈ హోటల్ సముదాయం అన్ని వర్గాలకు చెందిన వాళ్ళు ఎక్కడ ఉన్నారో అందరూ కలిసిమెలిసి వాళ్ళ కుటుంబ సభ్యులతో ఈ సుస సుఖ సంతోషంగా ఈ ఒక ఐదారు గంటల పాటు ఒక ఉత్సవాన్ని జరుపుకోవడం, విజృంభణ భోజనం చేయడం, వాళ్ళ సుఖ సంతోషాలను పంచుకోవడం, ఈ కార్యక్రమాన్ని చేయడానికి పూనుకున్న నంద్యాల హోటల్ అసోసియేషన్ దాన్ని ముఖ్యంగా శనై మళ్ళీ ఆయన బృందం వారిని అందరినీ అభినందిస్తున్నాను.
నంద్యాల హోటల్స్ అసోసియేషన్ వారు సభ్యులంతా కలిసి ఒక సర్వసభ్య సమావేశం నిర్వహించాలని అనుకున్నాము. ఈ సందర్భంగా కార్తీక మాసంలో ఒక ఆదివారం రోజు మనము ఈ సర్వసభ్య సమావేశంతో పాటు కార్తీక వనభోజనం కార్యక్రమం పెట్టాలి, కవన మహోత్సవ కార్యక్రమం పెట్టాలి, ఒక టెంపుల్ దగ్గర పెట్టాలి అని చెప్పి దీంట్లో మన హోటల్స్ ఓనర్స్ కుటుంబ సభ్యులందరూ కలిసి పిల్లలతో ఫ్యామిలీ అంతా కలిసి పాల్గొనాలి. ఇక్కడ మంచి ఒక పూజా కార్యక్రమం చేయాలి. అలాగే పూజా కార్యక్రమం పాటు మన హోటల్ అసోసియేషన్ పిల్లల్లో ఏదో ఒక నైపుణ్యం ఉంటుంది, దాంట్లో సాంస్కృతిక కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశాము. సాంస్కృతిక కార్యక్రమంతో పాటు మన అవగాహన సదస్సు ఫుడ్ ఆఫీసర్తో అయితేమి మిగతా డిపార్ట్మెంట్ వారిని ఒకరిని గెస్ట్గా పిలిచి వారికి మన అసోసియేషన్ మెంబర్స్కి వారికి ఒక అవగాహన సదస్సు కార్యక్రమాన్ని కూడా పెట్టాము. అలాగే ఉదయం నుంచి రాత్రి వరకు ఎప్పుడు పని ఒత్తిడి ఉన్న హోటల్ ఓనర్స్ సంవత్సరంలో ఒకరోజు కుటుంబ సమేతంగా మనం కలిసి భోజనం చేయాలి, ఒక కార్యక్రమం చేయాలని మా సభ్యులందరూ కోరుకోవడంతో అందరిని అడిగి తలా ఇంత అందరూ సహకరించి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడమైనది. అందులో ప్రత్యేకంగా ఈ సంవత్సరము మన వందే మాతరం ఆ గేయానికి, దేశభక్తికి సంబంధించి వందే మాతరం గేయానికి నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మనము హోటల్స్ అసోసియేషన్ సభ్యులందరూ సామూహికంగా ఆ గేయాన్ని మనం ఆలాపించాలి. అది మనము దాన్ని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఈ సంవత్సరం అంతా ఒక పండుగ కార్యక్రమ వేడుకగా జరుపుకోవాలని చెప్పి నిర్ణయించడంతో మన వంతుగా దేశభక్తి కోసం మన అసోసియేషన్ నంద్యాల హోటల్ అసోసియేషన్ సభ్యులందరం కలిసి ఆ దేశభక్తి గేయాన్ని ఆలాపించాలని, అలాగే ఈ కార్యక్రమానికి మా ఆదోని నుండి, కర్నూలు నుండి, మంత్రాలయము, ఆళ్లగడ్డ, మా జిల్లా ఉమ్మడి జిల్లా ప్రతి ఊరు నుంచి నలుగురు సభ్యులు చొప్పున ఇక్కడికి వచ్చారు. వారిని ఆహ్వానించాము. వారందరం కలిసి ఈ కార్యక్రమాన్ని సంతోషంగా జరుపుకుంటున్నాము.
ఈరోజు నంద్యాల పట్టణం నందుగల హోటల్స్ అసోసియేషన్ వారు కార్తీక వనభోజన ఉత్సవం అని సమావేశాన్ని నిర్వహిస్తూ, ఈ సమావేశానికి మన కర్నూలు ఉమ్మడి జిల్లా కర్నూలు జిల్లా గౌరవనీయులైన కల్కూర చంద్రశేఖర్ గారు మరియు అలాగనే మన జిల్లా నంద్యాల జిల్లా శ్రీనిధి హోటల్ రఘువీర గారు, అలాగనే టౌన్ జిల్లా ప్రెసిడెంట్ గారు రామలింగారెడ్డి గారు మరియు వారి కార్యవర్గ సభ్యులు అంతా ఈ కార్తీక వన భోజనాల గురించి ఒక సమావేశం ఏర్పాటు జరగ చేయడం అనేది ఇది బహుశా నేను చూసినది. ఇలాగా వనభోజనాలు హోటల్ అసోసియేషన్ వాళ్ళు ఏర్పాటు చేయడం అనేది బహుశా నాది ఇది ఒక ఎక్కడా చూడలేదు, ఇది ఫస్ట్ టైం. అయితే ఈ వనభోజనాలు అనేది ఈ హోటల్ అసోసియేషన్ వాళ్ళు అనేది అన్ని రకాల మత మతాలు అన్ని మతాల వాళ్ళు ఉంటారు. అదే ఈ వనభోజనాలు జరుపుకునేది కొన్ని మత కుల సంఘాలు, అసోసియేషన్ సంఘాల వారి వారిగా ఉంటాయి. కానీ ఇలా ఈ విధంగా ఏర్పాటు చేయడంలో ఈ అసోసియేషన్ వాళ్ళకు ఒక ఐక్యత అనేది అన్ని ఈ అసోసియేషన్ హోటల్ అసోసియేషన్లలో అన్ని రకాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు కూడా ఉంటారు. అంటే ఇలా ఐక్యత ఎంతవరకు ఉన్నది అనేది వీళ్ళు చాటుకుంటున్నారు అనేది. అలాగా ఇక్కడ మన రఘువీర గారు.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు పద్దెనిమిది సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యమంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone zero eight five one four two four zero two six five.
Cell number double nine five nine seven double four three double four.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, నంద్యాల.
Phone zero eight five one four triple two three double four.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.